క్రిస్టియన్ల మీద మీకు కక్ష ఎందుకు? క్రిస్టియన్లు అంటే మీ కోపం ఎందుకు? క్రిస్టియన్లు ఏం చేస్తే మీ మీరు సాటిస్ఫై అవుతారు అని అంటే
ఇంప్రాక్టికల్ నాన్న. నాన్న నువ్వు నువ్వు సరే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇంకొక ఉదాహరణ ఇస్తా. ప్రభాసు నువ్వు పక్క పక్కన పెడదాం, ఎవరు పొడుగు?
ప్రభాస్ ఉంటాడు.
నువ్వు ఇక్కడ ప్రభాస్ లేడు కాబట్టి నేనే పొడుగు అంటే ఎలా?
కాదు, కరెక్ట్ కాదు అది.
మేం చెప్పేది అదే కదా నాన్న. నువ్వు కరెక్ట్ కాని దాన్ని కరెక్ట్ అంటున్నావు, అది కరెక్టు.
సో అందుకోసమే కోపం అంతేనా?
చూడండి, నువ్వు గమనించు, నువ్వు సుబ్బారావు కొడుకుని ఇంటర్వ్యూ చేసావా లేదా? ఎవరు సుబ్బారావు కొడుకు? అలా చెప్తే ఎలా తెలుస్తుంది? విజయ్ కుమార్ అనాలి.
ఓకే
విజయ్ కుమార్ని చేసావు, నీ వల్లనే లోకానికి తెలిసింది ఈ సన్ ఆఫ్ సుబ్బారావు అని, అర్థమైందా?
ఓకే
క్రాంతి వల్లనే తెలిసింది. మామూలుగా నేను ఒక జనరల్ డైలాగ్ ఒకటి ఉండి ఏంటిది, వాళ్ళు మనకే పుట్టారు అంటుంటాను కదా, దాన్ని నువ్వు చక్కగా నువ్వు దాన్ని ఎలాబరేట్ చేసావు.
అవును, బహిర్గతం చేసినాం. ఓకే
నేను అన్న ఒక పదానికి ఒక మంచి ఉదాహరణ ఇచ్చావు నువ్వు.
ఓకే.
ఓకే, ఈ సుబ్బారావు కొడుకు వాళ్ళ నాన్న ఎవరో చెప్పాడు, రఘునందనరావు ఏదో చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పిన మాట ప్రాక్టికలా కదా, నిజమా కాదా?
కానీ వాళ్ళ నమ్మకాలు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు.
చచ్చే, మాకు అభ్యంతరం లే.